దొరికితే దొంగ, దొరక్కుంటే దొర అని ఈ వీడియోని అంటారేమో చూడండి ఒకసారి.
నమ్ముంది చూడు, నంబర్ వన్ కంత్రి. నేను చాయ్ చేసిండు అనుకో, చక్కెర తక్కువైతే పత్తి ఎక్కువ అవుతుంది. నేను చికెన్ చేసిండు అనుకో, ఉప్పు తక్కువైతే మసాలా ఎక్కువ అవుతుంది. నేను నేను కాబట్టి ఉంటుంది ఇంట్లో. బట్టలు ఉతికింది అనుకో,
ఎక్కువైంది
ఉమ్.
జిడ్డు ఆమెకు మాత్రమే కనిపిస్తుంది. నేను బాసన తోమిండు అనుకో, సబ్బు ఆమెకు మాత్రమే కనిపిస్తుంది. ఎప్పుడు చూడు ఆ ఇంట్లో కోడల్ని చూసి నేర్చుకో, ఇంట్లో కోడల్ని చూసి నేర్చుకో అంటే తప్ప మన ఇంట్లో కోడలు ఏ రోజు ఏమనుకుంటుందో మాత్రం అవసరం లేదు.
ఉమ్.
పాపం.
బాగా ఎక్కినట్టుంది నీకు.
ఫుల్.
ఫుల్.
థమ్స్అప్ ఎక్కిందా?
యాడేం chance దొరికిద్దా ఎట్ట మాట్లాడాలా అని చూస్తారు కదా.